మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. మనము ఈ మధ్యకాలంలో పరమాత్మను గురించి తెలుసుకుంటూ ఉన్నాం. పరమాత్మ ఎవరు, అతనికి రూపముందా, అతనికి పేరుందా అనేసి మనము తెలుసుకుంటూ ఉన్నాము. అటువంటి పరమాత్మ ఒక హిందూ సాంప్రదాయానికే నిలిచి ఉన్నాడా, అతను హిందూకి సంబంధించిన భగవంతుడేనా, లేక ఈ ప్రపంచం మొత్తానికి సంబంధించిన వాడా అనే విషయం గురించి పరిశీలన చేస్తే, ఆ పరమాత్మ అనేవాడు ఈ ప్రపంచమంతటా కూడా వ్యాపించి ఉన్నాడనేసి మనకు తెలుస్తూ ఉంది. అటువంటి పరమాత్మ దేశాల్లో, ఒక హిందూ దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా అతని యొక్క ప్రతిమ అనేది, అతని యొక్క ధర్మం అనేది, అతని యొక్క రూపం అనేది ఉందనేసి తెలుస్తూ ఉంది. ఇంతకీ ఏ ఏ దేశాల్లో ఉంది అనే గురించి మనము ఎన్ని మతస్థులు వారు ఆ పరమాత్మని ప్రార్థిస్తున్నారు అనే విషయం గురించి మనము తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసి నచ్చుంటే లైక్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి.
ఓం నమః శివాయ.
పరమాత్మ ఒక హిందూ సాంప్రదాయానికే భగవంతుడా, లేక ఇతర దేశాల్లో ఉన్న ఎన్నో అన్ని మతస్థులకు కూడా అతను భగవంతుడా అనే విషయంలో మనము అతని యొక్క రూపం shivalingam మనం తెలుసుకున్నాం. ఆ shivalingam యొక్క ప్రతిమలు ఎన్నెన్ని దేశాల్లో ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అనే దాని గురించి మనము పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. విశ్వమంతటా ఆది అంతాలలో శివలింగ దర్శనాలు అనేది జరిగింది. ఇతర ధర్మాలను వాళ్ళు అవలంబిస్తున్న విదేశీయులు కూడా నిరాకర జ్యోతిర్బిందు వంటి శివునికే గౌరవిస్తూ ఉన్నారు. క్రైస్తవులు కావచ్చు, బౌద్ధులు కావచ్చు, మహమ్మదీయులు కావచ్చు, మున్నగు వారు ఇతరులను పూజించినప్పటికీ ప్రపంచంలో అక్కడక్కడ లభించిన శివలింగాలు అది ప్రమాణ ద్వారా అన్ని మత ధర్మాల వారు కూడా శివలింగానికి పూజలు అనేది చేస్తూ ఉన్నారు. ఆ శివలింగాలు జపాన్లో శివలింగ ప్రతిమ అనేది కనబడింది. అది ఏంటనేది చూద్దాం. జపాన్లో కొందరు అంగుష్టాకారముగా ప్రతిమను చేసి త్రిపాది మీద పెట్టి యోగ సాధనము చే సమయంలో వారి దృష్టిని దానిపైన ఏకాగ్రతగా ఉంచి నేటికి చూడవచ్చు. భారతదేశంలో వీరశైవులు అరచేతిలో లింగాన్ని పెట్టుకుని దృష్టిని కేంద్రీకరించే పద్ధతి జపనీయులు పద్ధతిని పోలి ఉన్నది. అంటే శివలింగాన్ని చేతిలో పెట్టుకుని వాళ్ళు ఆ ప్రతిమను చూస్తూ ఉంటారంట. అది జపాన్ అంటే జపనీయులు చేసే పని. అలాగే మన మహమ్మదీయులు అంటే మక్కాలో శివలింగం అనేది ఉంది. మహమ్మదీయులు యంత్రస్థలమైన మక్కాలో నిరాకర జ్యోతిర్బిందువు పరమాత్మని శివలింగాకారమే రూపమై ఉండే సగ్ ఏ అశ్వద్ అనే శిలను తాకి ముద్దు పెట్టుకుని తమ యాత్ర సఫలమైనట్లుగా భావిస్తారు. అనేకులు దీనినే మక్కేశ్వరుడు అని పిలుస్తారు. బాగా గమనించండి, మహమ్మదీయులు అంటే ముస్లిమ్స్ వాళ్ళు కూడా సరే, మక్కాలో శివలింగం అనేది ఉంది. దాన్ని తాకి ముద్దు పెట్టుకుంటే వాళ్ళ యొక్క యాత్ర అంటే వాళ్ళ భాషలో హజ్ అని అంటారనమాట. దానికి పేరు వాళ్ళు మక్కేశ్వరుడు అనేసి పేరు పెట్టుకున్నారు. దీన్ని బట్టే ఆలోచన చేయండి. అలాగే ఇతర దేశాల్లో ఇంకా ఎక్కడెక్కడ శివుని యొక్క లింగాలు ఉన్నాయనేది తెలుసుకుందాం. రోమన్ దేశంలో పరమాత్మ నిరాకార రూపంలో పూజిస్తారు. టర్కిస్తాన్లోని బాబిలోనియాలో 120 ఘనపు అడుగుల ఎత్తుగల శివలింగం కూడా ఇప్పటికీ ఉన్నది. అలాగే యూరోప్లోని కొన్ని దేశాల్లో శివపూజ జరుగుతున్నట్టు గుర్తులు కూడా ఉన్నాయి. అలాగే దక్షిణ అమెరికాలో సురి అనే దేశంలో శివాలయములు ఉన్నవి. అదేవిధంగా ఈజిప్టు, మోసోపోటోమియా, ఇరాన్ దేశాల్లో కూడా శివలింగాలు ఉన్నాయి. అలాగే యునాఫ్ పట్టణంలో స్పెయిన్, జపాన్, జర్మనీ, సింగపూర్ నగరాల్లోనే కాకుండా స్కాండినేవియా, మెక్సికో, అలాగే సింహళం, జావా, సుమిత్ర మున్నగు ద్వీపాల్లో కూడా బర్మా, మలయా, ఇటలీలో శివలింగాలు అనేది దర్శనం అనేది ఇస్తూ ఉన్నాయి. ఇవన్నీ చిన్న చితక దేశాలు కదండి, పెద్ద పెద్ద దేశాలు. ఇటువంటి పెద్ద పెద్ద దేశాల్లో కూడా శివలింగం ఉందంటే ఆలోచన చేయాల్సింది ప్రతి ఒక్కరు మన యొక్క హిందూ సాంప్రదాయం ఎంత గొప్పదో అని ఆలోచన చేయాలా.
ఇదే హిందూ మతం మొట్టమొదటి పుట్టింది కాకపోతే ఇన్ని దేశాల్లో శివుని పూజించాల్సిన అవసరం ఏముంది? ఇప్పటికీ ఆ శివలింగాలకు పూజలు చేయాల్సిన అవసరం ఏముంది? ప్రతి ఒక్క హిందూ ధర్మంలో పుట్టిన వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కావున నీ మతాన్ని పూజిస్తూ ఇతర మతాల్ని గౌరవించు. అంతేగాని నీ మతాన్ని లోపాలు ఎతుకుతున్నావు అంటే నీలోనే లోపం ఉందని ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకో. కావున ప్రతి ఒక్కరూ మన యొక్క హిందూ సాంప్రదాయాన్ని తెలుసుకొని హిందూ యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పండి. ప్రపంచంలో కూడా చాలామంది మన హిందూ సాంప్రదాయంలోకి మారిపోయి తెలుసుకొని గొప్పగా ఫీల్ అవుతున్నారండి. ప్రజెంట్ కూడా సరే. దానికి ఉదాహరణే మొన్న జరిగిన కుంభమేళాకి దగ్గర దగ్గర ప్రపంచ దేశాల నుంచి మన దేశంతో పాటు 70 కోట్ల మంది వచ్చి స్నానం ఆచరించారంటే మన యొక్క హిందూ గొప్పతనం ఎంతనేది ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే. ఇంకా యొక్క పరమాత్మని యొక్క విషయాలు తెలుసుకుందాం. తెలుసుకుని మనము భగవంతుని ధ్యానంలో ఉండి ఏ రోజుకైనా మనం పోవాల్సిన కాబట్టి ఆ భగవంతునితో మనము ఏకీభవిస్తాం. ఇంతవరకు సెలవు. భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.